శ్రీమతే రామానుజయ నమః. అందరికీ దాసోహమండి. ఈరోజు ధనుర్మాసంలో 26వ రోజు. ఈరోజు పాసురంలో గోపికలు కృష్ణుణ్ణి మాలే, ఆశ్రిత వ్యామోహం కలవాడా, మణివన్నా, మణిని పోలిన శరీరకాంతి కలవాడా అంటున్నారు. ఇదిగోండి ఇంద్రనీలమణి. ఈ రూపమే గోపికలకి వ్యామోహాన్ని కలిగింపచేస్తుంది. గోపికలకే కాదండోయ్, శ్రీ మహాలక్ష్మికి కూడా ఈ శరీరకాంతి వ్యామోహాన్ని కలిగింపచేస్తుంది. గోపికలు అంటున్నారు, ఓ మణివಣ್ణ, మా పెద్దలందరూ కూడా ఆచరించినటువంటి ఈ స్నాన వ్రతాన్ని మేము కూడా ఆచరించాలనుకుంటున్నాము. దానికి కొన్ని పరికరాలు మాకు నువ్వు ఇవ్వవలసింది అంటూ శంఖ, చాందిని, దీపాలు, భాగవతులు ఇలా మొదలైనటువంటి పరికరాలు కోరారు. ఇంకా కృష్ణ పరమాత్మని ఆలినలయ్యాయ్ అని సంబోధించారు. అంటే వటపత్రసాయి రూపం అండి. అన్ని లోకాలను కూడా నీ చిన్న బొజ్జలో ఉంచుకుని ఒక లేత మర్రి ఆకు మీద పడుకుని ఉన్నావు. ఇప్పుడు నువ్వు సులభుడవే కృష్ణుడి రూపంలో ఉన్నా ఈ సృష్టికి ముందు ప్రళయకాలంలో మర్రి ఆకుపై పడుకున్నావే, అది నీవే అని మాకు తెలుసు. నువ్వు కరుణించు, మాపై దయ చూపి ఈ పరికరాలు ఇవ్వవలసింది అంటూ ప్రార్థిస్తున్నారు ఈ రోజు పాసురంలో గోపికలు. మరి మన పాలకొల్లు అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధిలోని ఆండాళ్లమ్మ జడ వటపత్ర సాయితో చక్కగా అలంకరించబడి ఉందండి. శ్రీమతే రామానుజాయ నమః.